నమస్తే, YSM NEWS కి స్వాగతం. 9వ రోజుకు చేరిన మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది సమ్మె వివరాలు ఎలా ఉన్నాయి? నూజివీడు మున్సిపాలిటీలో కొన్ని వార్డుల్లో ఎక్కడ చూసినా పడి ఉన్న చెత్త మొత్తం మున్సిపాలిటీలో పనిచేసే 126 మంది సిబ్బంది నిరవధిక సమ్మెకు దిగటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పట్టణ ప్రజలు. పట్టణంలో పలు వార్డులలో రోడ్లపై ఉన్న చెత్త వల్ల దుర్వాసన వెదజల్లుతూ కుక్కల స్వయం విహారం చేయటంతో ముక్కులు మూసుకు తిరుగుతున్న పట్టణ ప్రజలు. మొత్తం 32 వార్డులు ఉండగా అందులో కొన్ని వార్డుల్లో 16 మంది పర్మనెంట్ సిబ్బంది, 15 మంది టెంపరవరీ సిబ్బందితో పనిచేస్తున్న మున్సిపల్ అధికారులు. కొన్ని చోట్ల చెత్త పోగేసి తగలబెడుతున్న మున్సిపల్ సిబ్బంది, దానివల్ల ఇళ్ల మధ్యలో దుర్వాసన వెదజల్లుతూ కమ్ముకుంటున్న పొగ వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్న ప్రజలు. నిర్వర్తిక సమ్మె చేస్తున్న మున్సిపల్ సిబ్బంది మాత్రము మా సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని, ఎవరితోనైనా శానిటైజేషన్ పని చేపిస్తే రేపటి నుంచి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తీవ్ర స్థాయిలో హెచ్చరిస్తున్నారు.
కరోనా వచ్చేసిందంటండి, మేము ఏమైపోయినా 9 రోజులు మాకు జీతం లేదు. మరి మీరు ఎలా బతుకుతామని లేదు. మురళి గారికి, చైర్మన్ గారికి మిగతా వాళ్ళతో వర్క్ చేపిస్తారంటే ఏ విధంగా చేపిస్తారో మేము అది చూస్తా. మా మీద అయితే జాలి లేదు. మా పని సెక్రటరీకి వచ్చి చేయమనండి. ఇప్పుడు ఆ తలుపులు బదులు కొట్టాలి, వాలంటీర్లతో ఎవరితో చేపిస్తారో చేపించమనండి, అది చూస్తాం మేము.
పాత ఇనుప సామాన్లు కొంటాం, పాత ఇనుప రేకులు కొంటాం, రేకు డబ్బాలు కొంటాం. ప్లాస్టిక్ మార్పిడిగా మంచి ఆరుదల గల పెద్ద రూపాయలు మార్పిడిగా ఇస్తామండి. రండమ్మా, రండి సార్.
దళాయి పైడమయ్యా, మేము ఇంతకాలం నుంచి అన్నడూ మేము ఏడవలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కన్నీరు మున్నీరుగా ఏడుతున్నాం. జగనన్న మడం తిప్పునన్నారు. మాకు అతను ఇవ్వకపోతే ఎవరిస్తారు? మేము తినే అన్నం మీద అతని పేరు చెప్పుకుంటాం. మాకు పర్మనెంట్ చేయమనండి అయ్యా.
చేస్తున్నామండి. అసలు మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు. నూజివీడులో కరోనా వచ్చేసిందంట. ఈ కరోనాలో కూడా మేము పని చేయడానికి పనికొస్తాం. కానీ ఇప్పుడు నాయకులు అంటున్నారు వేరే వాళ్ళ చేలో చేపిస్తారంట. అంటే మేము అంత కరోనాలో ఎవరైనా చేస్తారు, మేమైతే చేస్తాం. కానీ చేసిన వాళ్ళు మాకు జీతాలు పెంచడానికంట అందరికీ పెంచాలి. మరి మీకైతే ఇప్పుడు ఎలా పెంచమని అడుగుతున్నారు. ఆ అందరికీ పెంచాలని ఆలోచించేటప్పుడు మరి మాకెందుకు మా పని అందరితో చేపించమనండి, బాగుంటుంది. మా పని చెత్త ఎత్తమనండి. అందరి ఇంట్లోకి వెళ్ళి చెత్త ఎత్తిస్తే అప్పుడు మేము కూడా అందరితో పాటు మేము ఆగుతాం. మరి
నా పేరు జయలక్ష్మి సార్. ఇక్కడ నూజివీడు మున్సిపాలిటీలో పనిచేస్తాము. గత 9 రోజుల నుంచి కూడా మున్సిపల్ కార్మికులు ఇక్కడ సమ్మె చేస్తూ ఉన్నారు.
సార్, మా ప్రధాన సమస్యలు డిమాండ్స్ ఏవి అంటే 4.5 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి వివిధ రకాలుగా మా నిరసన అనేది తెలియజేస్తానే ఉన్నాం. కార్మికులు ఏ విధంగా కష్టపడతా ఉన్నారు, వాళ్ళకి మీరిచ్చే జీతం సరిపోతుందా లేదా, వాళ్ళకి మీరిచ్చే జీతం సరిపోతుందా లేదా, 13,000 రూపాయలు మీరు ఇచ్చే జీతం సార్, బియ్యం కట్ట ఈరోజు 1,700 రూపాయలతో మేము తినాల్సిన పరిస్థితి. అప్పుడు ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం ఎంత ఇచ్చింది అంటే మీరు అప్పుడు రేట్లు ఇప్పుడు రేట్లు ఒక్క రకంగా ఉన్నాయి. కరోనా టైంలో మేము కష్టపడ్డాం, ఇది మా వృత్తి ధర్మం, మేము చేసాం బాధ్యతగా. మీరు ఇచ్చారు మాట, అసెంబ్లీ సాక్షిగా ఇచ్చారు, పాదయాత్రలో ఇచ్చారు, ఆ మాటను నిలబెట్టుకునే పరిస్థితి మీకు ఈరోజు ఉందా? ఇచ్చారు మాట, మాట తప్పను మడమ తిప్పను అన్న వ్యక్తి ఈరోజు మీకు పెంచితే రెండో దఫా చర్చలు కూడా రాత్రి ముగిశాయండి కార్మిక నాయకులతో. అప్పుడు కూడా ముఖ్యమంత్రి ఏమన్నారు, మీకు పెంచితే అందరికీ పెంచాల్సి వస్తుంది అని. ఇప్పుడు నువ్వు పెట్టావు సచివాలయం ఉద్యోగస్తులు, వాళ్ళతో చేయించండి ఒక్కసారి.
చేయించండి పని.
వాళ్ళు మాపై ఉండి మాపై అధికారం చేసి ఆ పని చేయండి ఈ పని చేయండి అన్న వాళ్ళని నువ్వు 30-40 వేలు ఇచ్చి జీతం ఇచ్చి పెంచి పెట్టు ఇది చేస్తున్నావు.
మరి వాళ్ళ మనుషులేగా.
మురికిలో చెత్తలో ఉండి పనిచేసే వాళ్ళకి నీకు జీతం పెంచమని చెప్పి నువ్వు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోమని చెప్తే ఈ ముఖ్యమంత్రి చీమ కుట్టినట్టు కూడా లేదు. ముఖ్యమంత్రి గారు మీకు ఒక్కటే ఇది చెప్తా ఉన్నాము, మీకు డిమాండ్ అనుకోండి, రిక్వెస్టే అనుకోండి, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే ఎట్లా ఉంటుందో ఈ రోజు నుంచి మళ్ళీ చూపిస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము వెనకడుగు వేసేది లేదు. మా ప్రాణాలు తెగిచ్చైనా సరే ఎంతమందిని మీరు తీసుకెళ్లి అరెస్టులు చేసుకుంటారా లేదా మా ప్రాణాలు తీస్తారా, మేము హక్కులు సాధించుకునేంత వరకు సమ్మె అయితే విరమించేది లేదని మీకు ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. కార్మికులందరి తరపున కూడా మీకు ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం. మా డిమాండ్స్ అయితే ఏదైతే ఉందో 12వ తారీఖు కాదు, మీరు వచ్చే నెల పెట్టుకున్నా సరే అప్పటి వరకు మేము సమ్మెలోనే ఉంటాము. మా కోరికలు తీరేంత వరకు మా సమ్మెని ఆపేది లేదని మీకు విజ్ఞప్తి చేస్తాం.